అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు తెలుగు భాషా వ్యాకరణంలో భాగమైన రుగాగమ సంధి గురించి తెలుసుకుంటాం. రుగాగమ సంధిలో ఎన్ని సూత్రాలు ఉన్నాయి, రుగాగం ఏ ఏ పదాల మధ్య జరిగినప్పుడు రు ఆగంగా వస్తుంది అనే అంశాన్ని మనం తెలుసుకుంటాం. రుగ్ ప్లస్ ఆగమం రుగాగమం. బాలవ్యాకరణంలో సంధి పరిచ్ఛేదం 30వ సూత్రంలో పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరమైనప్పుడు కర్మధారయమునందు రుగాగం బగొని సూత్రం ఉంది. అంటే కర్మధారయ సమాసాల యందు ఆలు శబ్దము పరమైతే పేద మొదలైన శబ్దాల చివరకు ఉన్న పదాలకు రు ఆగముగా వచ్చును అని దాని యొక్క సూత్రార్థం. అంటే పేద మొదలైనటువంటి పదాలకు రు ఆగంగా వస్తుంది. రుగ్ ప్లస్ ఆగమం రుగాగమం. ఆ పదాన్ని విడదీసుకుంటే ఉక్ అనేది నిర్దిష్టానికి చివర చేరునని చెప్తుంది. అంటే రూలోని ఉకారము ఉచ్చారణకు చేర్చబడినది అని అర్థం. అంటే ఉచ్చారణార్థం మాత్రమే ఉక్ అనేటువంటి వర్ణం మనం తీసుకున్నాం. కర్మధారయం అనే దానికి అర్థం ఏంటంటే విశేషణ విశేషాలతో కూడిన పదబంధాన్ని కర్మధారయ సమాసం అంటారని మనం తెలుసు. ఇందులో ఆగమము అంటే మిత్రవత్ ఆగమం, అంటే ఒక వర్ణం మిత్రులా అదనంగా చేరడమే ఆగమం. అంటే పూర్వపదంలోని చివరి వర్ణమును కానీ పరపదంలోని మొదటి వర్ణమును కానీ తొలగించకుండా ఆ రెండు వర్ణాల మధ్య అదనముగా చేరే వర్ణాన్నే దాన్నే వర్ణాధిక్యత అంటాం. దానినే మనం ఆగమం అని పిలుస్తారు. ఈ ఆగమం ఎప్పుడు వస్తుంది అనేది చూస్తే పేద, బీద, ముద్ద, బాలెంత, కొమ, జవ, ఐదవ, మనుమ, గొడ్డు మొదలైనటువంటి పేదాదులు. ఈ పేదాదులకు రుక్ ఆగంగా వస్తుంది. దాని రూపసాధన చూద్దాం. పేద ప్లస్ ఆలు పేదరాలు, పేద ప్లస్ ఆలు పేదరాలు, పేద ప్లస్ ర్ ప్లస్ ఆలు పేదరాలు. అంటే పూర్వపదంలో ఉన్నటువంటి పూర్వపదంలో ఉన్నటువంటి చివరి వర్ణమైనటువంటి దకారంలో ఉన్నటువంటి అకారంను కానీ, పరపదంలో ఉన్నటువంటి మొదటి వర్ణమైనటువంటి అకారాన్ని కానీ తొలగించకుండా ఆ రెండు వర్ణాల మధ్య ర్ అనేటువంటి వర్ణం ఆధిక్యంగా వచ్చింది, అంటే అదనంగా చేరింది. ఈ పేదాది పదాలకు ఆలు అనే పదం కలిసినప్పుడు రుక్ అనేటువంటి రు అనేటువంటి అక్షరం అదనంగా వచ్చింది. ర్ అనేది అదనంగా రావడాన్ని రుగాగము అంటారు. పూర్వపదం విశేషణం, ఉత్తర పదం నామవాచకం సమాసపరంగా, సంధిపరంగా పరపదం. ఇలా విశేషణ విశేషాలతో కూడినటువంటి పదాన్ని కర్మధారయమంటారని పూర్వ నిర్వచనంలో మనం చెప్పుకున్నాం. ఈ కర్మధారయమునందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుక్ ఆగంగా వస్తుంది. పై పద్ధతి ప్రకారము క్రింది పదాలను కూడా విడదీసి గమనించండి. బీద రాలు, బీద ప్లస్ ర్ ప్లస్ ఆలు బీదరాలు. ముద్ద ప్లస్ ర్ ప్లస్ ఆలు ముద్దరాలు. జవరాలు, జవా ప్లస్ ఆలు జవరాలు. ఇక్కడ జవని శబ్దానికి జవ ఆదేశం అవుతుందని తెలుసుకోవాలి. అలాగే మనుమరాలు, మనుమ ప్లస్ ర్ ప్లస్ ఆలు మనుమరాలు. ఇక్కడ కూడా రుక్ ఆగంగానే వచ్చింది. కొమరాలు, కొమ ప్లస్ ర్ ప్లస్ ఆలు కొమరాలు. పైన చెప్పినవి తెలుగు పదాలు. ఈ తెలుగు పదాలపై ఆలు శబ్దం పరమైనప్పుడు ర్ అనేటువంటి రెండు పదాల మధ్య చేరింది. దాన్ని మనం రుక్ అంటాం. అంటే ఉక్ అనేటువంటిది ఉచ్చారణార్థం పలుకుతున్నటువంటి వర్ణమే కానీ మరొకటి కాదని పైన మనము చెప్పుకున్నాం. ఇక సంస్కృతానికి సమానమైనటువంటి లేదా తత్సమ పదాలకు ఆలు శబ్దం పరమైతే ఏ రూపాలను సంతరించుకుంటుందో పరిశీలిద్దాం. ఉదాహరణకు ధీరురాలు, ధీరా ప్లస్ ఆలు ధీరురాలు, గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు, బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు, శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలు. ఈ పదాలు మనం గమనిస్తే కొంత తేడా కనపడుతుంది. పై దాంట్లో లాగా పేద ప్లస్ ఆలు పేదరాలు లాగా కాకుండా ఇక్కడ శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలు, అంటే అత్తమునకు ఉత్తము రుగాగము అనేటువంటి రెండు మార్పులు జరిగాయి. ఈ సందర్భాలు గమనించండి. ఆగంగా వచ్చినప్పటికీ స్వల్పమైనటువంటి తేడా ఉంది. అది ఏంటంటే అత్వము ఉత్వముగాను రుక్ ఆగంగాను వచ్చింది. దీనికి రెండో సూత్రాన్ని మనం పరిశీలిస్తే కర్మధారయమునందు తత్సమ శబ్దములకు ఆలు శబ్దం పరంబగునప్పుడు అత్వమునకు ఉత్వమును రుగాగంబు వస్తుందని బాలవ్యాకరణం సంధి పరిచ్ఛేదం 31లో ఒకటి చెప్తుంది. అంటే కర్మధారయ సమాసాల్లో తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే పూర్వపదం చివరి వర్ణములో ఉన్నటువంటి అత్వానికి ఉత్వము మరియు రుగాగము వస్తుంది అని అర్థం. ఇప్పుడు మనం రూపసాధం చూద్దాం. ధీరు ప్లస్ ఆలు ధీరురాలు, ధీరా ప్లస్ ఆలు ధీరురాలు. ఇక్కడ మనం గమనిస్తే గుణవంత ప్లస్ ఆలు గుణవంతరాలు, శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలు. ఇక్కడ అత్వం ఉత్తమంగాను రు అనే రెండు రూపాలు కూడా మనం సంతరించుకున్నాయి. అలాగే పై మూడు చోట్ల తత్సమ పదాలు అంటే సంస్కృత పదాలకు సమానమైన పదాలు అని అర్థం. ఇవి తత్సమ పదాలు. ఈ మూడు చోట్ల తత్సమ పదాలకు ఆలు కలిస్తే మొదటి పదం చివరున్నటువంటి అచ్చు అకారం ఉకారముగాను మారి తర్వాత రుగాగము అదనంగా అంటే ఆది వర్ణాధిక్యత వచ్చి చేరిందనమాట. ఇలా కర్మధారయమునందు తత్సమ శబ్దములకు ఆలు శబ్దం పరంగా పూర్వపదము చివర ఉన్నటువంటి అకారానికి ఉకారం వచ్చి రుగాగమైంది అని అర్థం. అంటే పై రెండు సూత్రాలు రుగాగమ సంధిలో వస్తాయి. అయితే ఇక్కడ మనము స్త్రీ అనే దానికి రెండు అర్థాలుగా ఉంటాయి. సమాస వృత్తిలో ఆలు శబ్దం స్త్రీ అని, విడిగా చెప్పుకున్నప్పుడు భార్య అని దాని అర్థం. మరికొన్ని ఉదాహరణ చూద్దాం. బుద్ధిమంతురాలు, బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు, సైనిక ప్లస్ ఆలు సైనికురాలు, అసాధ్య ప్లస్ ఆలు అసాధ్యురాలు, విద్యావంత ప్లస్ ఆలు విద్యావంతురాలు, స్నేహిత ప్లస్ ఆలు స్నేహితురాలు, ప్రియా ప్లస్ ఆలు ప్రియురాలు, మిత్ర ప్లస్ ఆలు మిత్రురాలు, నిర్వాహక ప్లస్ ఆలు నిర్వాహకురాలు, ఉపాధ్యాయ ప్లస్ ఆలు ఉపాధ్యాయురాలు, పండిత ప్లస్ ఆలు పండితురాలు. ఇలా ఆ పదాలు మనం గమనిస్తే ఈ రుగాగమ సంధిలో రెండు సూత్రాలు ఉన్నాయని మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఒకటి, తెలుగు శబ్దాలైనటువంటి పేదాదులకు రుగాగం వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగం వస్తుందని ఒక సూత్రము. సంస్కృత శబ్దాలకు అంటే తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుక్ ఆగంగా వస్తుంది. ఈ తత్సమ శబ్దాలకు వచ్చినప్పుడు వచ్చే మార్పు ఏంటంటే పూర్వ సూత్రములో ఉన్నటువంటి ఒక మార్పే కాకుండా రెండు మార్పులు కూడా ఇందులో కనపడతాయి. ఒకటి, పూర్వపదం చివరిలో ఉన్నటువంటి అత్మమునకు ఉత్వము రుగాగమము వస్తుంది. ఇలా ఈ రెండు సూత్రాల చేత పేదాదులను పదాలను మరియు తత్సమ పదాలకు రుక్ ఆగంగా వస్తుందని మనం చెప్పవచ్చు. ధన్యవాదములు.